ఇప్పుడే అందిన వార్త, లిక్కర్ స్కామ్లో భారతిరెడ్డి పేరు, జగన్కు మరో బిగ్ షాక్. ఈ వివరాలను ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం విషయంలో కలవరపాటుకు గురవుతున్నారా? తన అరెస్టు కంటే భారతిరెడ్డి పేరు తెరపైకి వచ్చిందన్న భయం అతన్ని వెంటాడుతోందా? అయితే ప్రత్యేక దర్యాప్తు బృందం ఛార్జిషీట్లో కూడా కొన్ని చోట్ల భారతిరెడ్డి పేరును వినిపించిందన్న టాక్ వచ్చింది. అయితే దానికి కారణం కూడా లేకపోలేదు. ఈ కేసులో Bharathi cements director Balaji Govindappa arrest అయ్యారు. అయితే భారతీ సిమెంట్స్ చైర్మన్గా భారతీరెడ్డి ఉన్నారు. అదే సంస్థకు చెందిన డైరెక్టర్ అరెస్ట్ కావడం, ఆయన భారతీరెడ్డి ఆర్థిక కార్యకలాపాలకు పర్యవేక్షించడంతోనే ఈ కొత్త చర్చ ప్రారంభమైంది. ఇప్పుడు మద్యం కుంభకోణంలో తనను అరెస్ట్ చేస్తారన్న అనుమానాలు ఒకవైపు, కేసులో భారతీరెడ్డి పాత్రను బయటపెడతారని మరోవైపు జగన్ బయటపడుతున్నట్లు తెలుస్తోంది. అందుకే ఆయన న్యాయ నిపుణులతో విస్తృత చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం. అయితే దర్యాప్తులో ఏ వివరాలు ఇప్పుడు తెలుసుకుంటే, ఏపీలో మద్యం కుంభకోణంతో 3,500 కోట్ల రూపాయలను కొల్లగొట్టారు అని సిట్ తేల్చింది. దాదాపు 18,000 కోట్లకు పైగా ప్రభుత్వం ఆదాయానికి గండి కొట్టినట్లు గుర్తించింది. దాదాపు ఈ కేసులో 45 మంది వరకు నిందితులు ఉన్నట్లు విచారణలో తేలింది. ఇప్పటివరకు 12 మంది అరెస్టు జరిగింది. అయితే తదుపరి అరెస్టు జగన్మోహన్ రెడ్డిదేనని ప్రచారం జరుగుతుంది. అన్నింటికీ మించి భారతిరెడ్డి పేరును సైతం కేసులో చేర్చుతారని ఒక రకమైన టాక్ ఉంది. ఈ కేసులో మూలాలను శోధించి మరో కేసులు నమోదు చేస్తుండడాన్ని ఎక్కువ మంది గుర్తు చేస్తున్నారు. ముఖ్యంగా భారతిరెడ్డి సిమెంట్స్కు సంబంధించి మద్యం కుంభకోణం ద్వారా లావాదేవీలు జరిగాయని సిట్ దర్యాప్తులో తేలినట్లు సమాచారం. ఈ కార్యాలయంలో తనిఖీలు, భారతిరెడ్డి సిమెంట్లో డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప అరెస్టు ఎప్పుడో జరిగింది. అయితే ఇటీవలే భారతీ సిమెంట్స్ కార్యాలయానికి సంబంధించిన తనిఖీలు జరిగినట్లుగా తెలుస్తోంది. తద్వారా బాలాజీ గోవిందప్పను ముందు పెట్టి మద్యం కుంభకోణంలో భారీ అవినీతికి పాల్పడినట్లు అనుమానిస్తోంది ప్రత్యేక దర్యాప్తు బృందం. అయితే ఈ పరిణామాలు జగన్మోహన్ రెడ్డిలో భయాన్ని రేపుతున్నాయి. తన అరెస్టును అడ్డుకోవడం ఒకవైపు, మరోవైపు భార్య భారతీరెడ్డి పేరు చేర్చకుండా మరోవైపు, ఇలా ఏకవ్యూహంతో జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే ఇప్పుడు రాజకీయ కార్యకలాపాలను పక్కన పెట్టి న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్నట్లుగా సమాచారం. చూడాలి మరి దీని విషయంలో ఏం జరుగుతుందో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.